అంటే విశ్వనాథ్ గారితో నేను అసిస్టెంట్గా ఉన్నప్పుడు చేశాను కెమెరా. మా గురువుగారు కస్తూరి రామచంద్రమూర్తి గారు, ఆయన కెమెరామెన్, ఆయన దగ్గర ఉన్నప్పుడు చేశాను నేను. శుభోదయం, సప్తపది, జనని జన్మభూమి, ఆ మూడు సినిమాలు అయితే ఫుల్గా చేశాము. సిరివెన్నెల్లో ఆ మూన్ మూన్ సేన్ గారి పార్ట్ ఉంటుంది, ఆ పార్ట్ వరకు మా గురువుగారు చేశారంట. దాంతో ఆయనతో చేశాను అనమాట. ఆయనతో చేస్తున్నప్పుడు ఆయన వే ఆఫ్ టేకింగ్ కానివ్వండి, విశ్వనాథ్ గారిది ఆ డెడికేషను, అసలు ఆ బిజినెస్లు ఇన్వాల్వ్ చేయటం ఆర్టిస్ట్ని, అదంతా కూడా పెద్ద ఎడ్యుకేషన్ నాకు ఆ రోజుల్లో ఆయన చేస్తున్నప్పుడు. పైగా ఆయన ఫోటోగ్రఫీలో చాలా ఆయనకు మంచి నాలెడ్జ్ ఉంది. ఆ ఏ ఫ్రేమ్ ఎలా కావాలనేది చెప్పడం కాదు, తీసుకొచ్చి కెమెరా పెట్టి ఆయన ఆయన ఫ్రేమ్ పెట్టుకొని చూపించి ఇలా కావాలని చెప్తారనమాట. అంత ఎక్స్పీరియన్స్ ఉన్న డైరెక్టర్ గారు ఆయన. సో ఆయనతో పనిచేశాను అసిస్టెంట్గా. తర్వాత నేను కెమెరామెన్గా ఆయన్ని, ఆయన మెయిన్ క్యారెక్టర్గా ఉండి కుచ్చు కుచ్చు కూనమని మా అశోక్ కుమార్ అన్నయ్య చేసిన దానికి నేను ఆయనతో పనిచేసే అదృష్టం కలిగిందనమాట నాకు. అది ఆయనతో. అదే ఆ రోజుల్లో నాకేంటంటే ఆ సినిమా ఇండస్ట్రీలో త్రిమూర్తులు అనుకునేవాడిని నేను. బ్రహ్మ విష్ణు మహేశ్వర్ లాగా విశ్వనాథ్ గారు, మా గురువు గారు రాఘవేంద్రరావు గారు, బాపు గారు. బాపు గారు ఏంటంటే బ్రహ్మ అన్నమాట. అంటే క్రియేషన్, ప్రతిదీ క్రియేషన్ కదా ఆయన.
నిజంగానే.
ఆయన ఇక శివుడు అంటే విశ్వనాథ్ గారు, ఇప్పుడు నాట్యం మ్యూజిక్ అంటే ఆయన, ఆయనకు మించి ఎవరు. ఇక మా గురువు గారు రాఘవేంద్రరావు గారు అంటే ఇక రిచ్నెస్ ఏదైనా మా గురువు గారు. సో వీళ్ళ ముగ్గురిని నా ఇండస్ట్రీ నా నా దృష్టిలో ఏంటంటే వీళ్ళు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు నాకు.